ॐ श्री वास्तुदेवाय नमः।
Mahavastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ప్లాన్ ఎలా ఇవ్వాలనేది మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఒక సిటీలో అండి. ఇది జీ ప్లస్ టూ. ఈ ప్లాన్ వచ్చేసి జీ ప్లస్ టూ. ఇది దీన్ని మార్కింగ్ ఈరోజు ఇచ్చాము. ఇది వచ్చేసి సైట్ కొలతలు వచ్చేసి తూర్పు పడమర, తూర్పు పడమర వచ్చేసి అరవై ఆరు అడుగులు, ఉత్తరం దక్షిణం ఉత్తరం దక్షిణం వచ్చేసి అరవై నాలుగు అడుగులు. ఈ స్థలంలో మనం వచ్చేసి ఈరోజు జీ ప్లస్ టూ ఇంటికి ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ కొలతలు వచ్చేసి ఇది ఓన్లీ కార్పెట్ ఏరియా మాత్రమే నేను చెప్తున్నాను, అంటే గోడ లోపలి కొలతలు మాత్రమే ఆయము దీనికి సంబంధించి నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి లోపలి కొలతలు వచ్చేసి తూర్పు పడమర, తూర్పు పడమర లోపలి కొలతలు వచ్చేసి నలభై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల మూడు దారాలు. ఇది వచ్చేసి తూర్పు పడమర. అలాగే ఉత్తరం దక్షిణం వచ్చేసి ముప్పై ఐదు అడుగులు ఉత్తరం దక్షిణం లో కొలతలు మాత్రమే తీసుకొని దీన్ని గజాయానికి సెట్ చేసి మంచి బలమున్న ఇంటితో మంచి జాతకంతో కూడిన ఇంటికి ఈరోజు ప్లాన్ ఇచ్చాము. ఇది మొత్తం మార్కింగ్ చేసేసాము ఇలాగా. అలాగే దీనికి ఎక్కడ కార్నర్లో కూడా బోర్ ఎక్కడ ఇబ్బంది కలగకుండా బోర్ పాయింట్ని కూడా సెట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చాలా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కూడుకున్న ఇల్లు అండి. ఇది బేస్మెంట్ అయిన తర్వాత నేను ఇంకో వీడియో మీకు సెండ్ చేస్తాను. అంతవరకు ఇది ఇది బోర్ పాయింట్ అండి. ఇది కార్నర్, ఈశాన్యం కార్నరు. దీనికి వచ్చేసి ఉత్తరము దక్షిణము తూర్పు మూడు రోడ్లు కల ప్లాట్ అండి. ఇది చాలా మంచి ప్లాటు. దీనికి ఈరోజు ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇలాగ ఎవరైనా ప్లాన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. Thank you, thank you so much. అందరికీ నమస్తే.